హలో, నేను మీ సిఎస్ రావు. ఎలక్ట్రిసిటీ రిఫార్మ్స్ అని అంటేనే వెంటనే గుర్తొచ్చేది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. గతంలోనే ఆయన విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చారు. ఆ సందర్భంగా అనేకమైనటువంటి ఆరోపణలు, విమర్శలను ఎదుర్కొన్నారు. అయినప్పటికీ ఆయన అనుకున్న విధంగా విద్యుత్ సంస్కరణ చేశారు విద్యుత్ రంగంలో. ఆ సంస్కరణలే ఇప్పుడు తెలుగు రాష్ట్రాలకి కరెంట్ కట్ లేకుండా విద్యుత్తును నిరంతరం సరఫరా చేసేటువంటి పరిస్థితికి వచ్చింది. అప్పుడు ట్రాన్స్కో, అలాగే జెన్కో ఇలా విభజించారు. మూడు రకాలుగా విభజించారు విద్యుత్ సంస్థల్ని. విద్యుత్ సంస్థని మూడు రకాలుగా ట్రాన్స్కో, జెన్కో, ట్రాన్స్మిషన్, ట్రాన్స్మిషన్ ఒకటి, జనరేషన్ ఒకటి, ఇలా డిస్ట్రిబ్యూట్ చేసి అలాగే వాటిని డిస్కమ్లు ఏర్పాటు కూడా చేశారు. ఆ డిస్కమ్లు ప్రస్తుతం నష్టాల్లో ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ పెంచకుండా నేను సరఫరా చేస్తాను ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి ఒక హామీ ఇవ్వడం జరిగింది. గురువారం రోజు జరిగినటువంటి రివ్యూ మీటింగ్లో చాలా క్లియర్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక హామీ ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. రాబోయేటువంటి నాలుగేళ్లలో ఎట్టి పరిస్థితుల్లో కూడా విద్యుత్ ఛార్జీలను పెంచను అని చెప్పి ఆయన హామీ ఇవ్వటం జరిగింది. గత ప్రభుత్వం ఐదేళ్లలో తొమ్మిది సార్లు ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ని పెంచింది. పెంచడంతో పాటు సర్దుబాటు ఛార్జెస్ అని వేశారు, ఇంధన సర్దుబాటు ఛార్జెస్ అని. ఎంత వసూలు చేశారో అంతుపట్టిన విధంగా వసూలు చేశారు విద్యుత్ ఛార్జీల రూపంలో ప్రజల దగ్గర నుంచి. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు సంస్కరణలకు మరింత పదును పెడుతూ ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ను పెంచకుండా ఉండేలాగా ఎలా చేయాలి అనే దాని మీద నిర్ణయం తీసుకున్నారు. ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వం కూడా ఈ డిస్కంల నష్టాన్ని పూడ్చేందుకు ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకుంది. ఇప్పటి వరకు డిస్కంలు ప్రైవేటు ఫైనాన్స్ నుంచి, ప్రైవేటు ఆర్గనైజేషన్స్ నుంచి రుణాలు తీసుకుంటూ ఉంది. ఇక నుంచి రాబోయేటువంటి రోజుల్లో ఐపీఓలు ప్రకటించేసి పబ్లిక్ నుంచి ఫండ్ తీసుకొని ఆ ఫండ్ తోటి డిస్కంలో నడపాలి అనేటువంటి ఆలోచన చేసింది. ఆ విషయాన్ని కేంద్ర ఎలక్ట్రిసిటీ సహాయ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ చెప్పడం జరిగింది. దేశవ్యాప్తంగా ఈ సంస్కరణలన్నీ అమలు చేయాలంటే చంద్రబాబు నాయుడు గారే సరైనటువంటి లీడర్ అని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే భావించి చంద్రబాబు నాయుడు గారితో చర్చించమని చెప్పి మనోహర్ లాల్ ఖట్టర్కి చెప్పారని చెప్పి ఢిల్లీ నుంచి అందుతున్నటువంటి సమాచారం. విద్యుత్ రంగంలో సంస్కరణల్లో నాలుగో తరం సంస్కరణ ఇప్పుడు ఇది.
మూడు విడతలుగా సంస్కరణలు జరిగాయి దేశవ్యాప్తంగా విద్యుత్ సంస్కరణలు. అందుకే పీపీఏ ఒప్పందాలు అవన్నీ జరిగాయి అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల నాలుగు సమయంలోనే జరిగాయి. రెండు వేల నాలుగుకు ముందు ఆ విద్యుత్ సంస్కరణలు పీపీఏల ఒప్పందాలు జరగబట్టే ఇవాళ ఎలక్ట్రిసిటీకి కొరత లేకుండా ఉంది. ఇప్పుడు నాలుగో తరం సంస్కరణ, ఫోర్త్ స్టేజ్లో సంస్కరణలు ఇవి రాబోయేటువంటి రోజుల్లో డిస్కంలను లాభాల బట్టి పట్టించేలాగా, డిస్కంల మీద ఉన్నటువంటి భారాన్ని తగ్గించేలాగా చెయ్యాలి అనేటువంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. దాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి బాధ్యతను ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి అప్పచెప్పారు. ఎందుకంటే దేశవ్యాప్తంగా విద్యుత్ రంగంలో సంస్కరణలకు ఆజ్యం పోసినటువంటి లీడర్ ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. అప్పటి వరకు ఏ రాష్ట్రంలో కూడా విద్యుత్ సంస్కరణలకు బీజం పడలేదు. విద్యుత్ సంస్కరణలకు బీజం వేసిందే చంద్రబాబు నాయుడు గారు. ఆ సందర్భంగా అనేకమైనటువంటి ఆరోపణలను అప్పట్లో ప్రతిపక్షాల నుంచి ఎదుర్కొన్నారు. మనం గుర్తు చేసుకుంటే కనుక బషీర్బాగ్లో ఈ విద్యుత్ సంస్కరణలు జరిగిన తర్వాత ఎలక్ట్రిసిటీ ఛార్జీలు పెరిగాయని బషీర్బాగ్లో చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకంగా, ఆ రోజు ప్రభుత్వం మీద వ్యతిరేకంగా కమ్యూనిస్టులు పెద్ద ఎత్తున ధర్నాలు చేశారు. ఆ సందర్భంగా కాల్పులు కూడా జరిగినాయి. కానీ ఏమాత్రం వెనకడుగు వేయకుండా చంద్రబాబు నాయుడు గారు చాలా ధైర్యంగా తాను నమ్మినటువంటి సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్లారు. దాని ఫలితాలు ఇవాళ మనకు కనిపిస్తూ ఉన్నాయి. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ దాన్ని వ్యతిరేకిస్తూ రోడ్ల మీదకి వచ్చేవాళ్ళు, ధర్నాలు చేసేవాళ్ళు, ఆందోళన చేసేవాళ్ళు. రాజ్యాంగ పరంగా ఆ విధంగా వ్యక్తం చేయటం అనేది ఎవరికైనా అనుమతి ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక సంస్కరణవాదిగా, ఆర్థిక సంస్కరణని వేగంగా ముందుకు తీసుకెళ్ళినటువంటి లీడర్గా, విద్యుత్ రంగంలో సంస్కరణలకి బీజం వేసినటువంటి లీడర్గా చంద్రబాబు నాయుడు గారికి గుర్తుంది, ఆ గుర్తింపు ఉంది ఆయనకి. అందుకే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నాలుగో తరం విద్యుత్ సంస్కరణలకు ముందుకు తీసుకెళ్ళడానికి సూచనలు, సలహాలు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి తీసుకుంటూ ఉంది. ఎన్డీఏలో కీలక భాగస్వామిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆర్థిక సంస్కరణల విషయంలో కానీ, లేదా విద్యుత్ సంస్కరణల విషయంలో కానీ, లేదా వివిధ దేశాలకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వెళ్తున్నటువంటి సందర్భంగా జీ సెవెన్ లాంటి సబ్మిట్లకి అవసరమైనటువంటి ఫీడ్బ్యాక్ను కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి తీసుకుంటున్నారు నరేంద్ర మోడీ గారు. దానికి సంబంధించిన న్యూస్ కూడా మనకి నేషనల్, ఇంటర్నేషనల్ పత్రికల్లో కూడా వచ్చింది. ఇప్పుడు మనోహర్ లాల్ ఖట్టర్ విద్యుత్ శాఖ సహాయ మంత్రిగా ఉన్నారు కేంద్రంలో. ఆయన చంద్రబాబు నాయుడు గారి సూచనలు, సలహాలు తీసుకోవడానికి రాబోతున్నారు త్వరలోనే. రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ కట్ అంటే అంతరాయం లేనటువంటి విద్యుత్తును సరఫరా చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ చేస్తున్నారు. గత ప్రభుత్వం విద్యుత్ కోతల్ని పెట్టింది.
విద్యుత్ సెక్యూ ఒప్పందాలు కుదుర్చుకుని దాదాపు లక్ష కోట్ల రూపాయల భారం ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద వేసి వెళ్ళారు అని చెప్పి ఆరోపిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. జరిగినటువంటి తప్పులన్నింటినీ కూడా సరి చేసుకుంటూ రాబోయేటువంటి రోజుల్లో డిస్కంలన్నీ ఒక ప్రైవేట్ కంపెనీలాగా మార్చేసి పబ్లిక్ ఇష్యూకి వెళ్ళడం ద్వారా పబ్లిక్ నుంచి అమౌంట్ కలెక్ట్ చేసి ఆ అమౌంట్ తోటి డిస్కంలని లాభాల బాట పట్టించాలి అనేటువంటి ఆలోచన ఇప్పుడు చేస్తున్నారు. అదే జరిగితే ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ పెంచడం కాదు, తగ్గించడం కూడా జరుగుతుంది. డిస్కమ్లు కనుక హెల్తీగా ఉంటే ఫైనాన్షియల్గా ఖచ్చితంగా ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ కూడా తగ్గుతాయి, తగ్గేటువంటి అవకాశం ఉంది. అందుకే ఇప్పుడు డిస్కమ్లని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సూచన మేరకు ప్రైవేట్ కంపెనీల మాదిరిగా పబ్లిక్ ఇష్యూకి వెళ్ళిపోతున్నాయి, ఐపీఓకి వెళ్తున్నాయి, ఇనిషియల్ పబ్లిక్ ఇష్యూకి వెళ్ళిపోతున్నాయి. సో దాంతో పబ్లిక్ షేర్లు కొన్నట్టు, స్టాక్ మార్కెట్లో షేర్లు కొన్నట్టు కొంటారు. అప్పుడు అమౌంట్ని రుణ రూపంలో అప్పులు తీసుకోవాల్సిన అవసరం లేదు డిస్కమ్లకి, వడ్డీల భారం తగ్గుతుంది, లాభాల బాట పట్టేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు సోలార్ పవర్ని జనరేట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున ఒప్పందాలు కుదుర్చుకున్నారు. సోలార్ పవరు రాబోయేటువంటి రోజుల్లో కీ రోల్ పోషించబోతుంది. గ్రీన్ ఎనర్జీ వైపు వెళ్తూ ఉన్నారు. ఇవన్నీ కనుక వస్తే డిస్కమ్లకి ఆర్థిక భారం తగ్గుతుంది, ఫలితంగా ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ తగ్గించేటువంటి అవకాశం కూడా ఉంది. నిరంతరాయంగా కరెంటు సరఫరా కూడా ఉండే అవకాశం ఉంది. ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారు అడుగులు వేస్తుంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఆయనకి ఆ బాధ్యతలను అప్పచెప్పినట్టు తెలుస్తుంది. మరి ఇది సాధ్యమేనా? చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ సంస్కరణలకు బీజం వేసినటువంటి లీడర్గా రాబోయేటువంటి రోజుల్లో విద్యుత్ ఛార్జీలను తగ్గించేటువంటి అవకాశం ఉందా? డిస్కమ్లను ప్రైవేట్ చేసేసి వాయి కనుక పబ్లిక్ ఇష్యూ చేస్తే ఆ డిస్కమ్లు షేర్లను కొనడానికి పబ్లిక్ ముందుకు వస్తారా, వచ్చే అవకాశం ఉందా అనే దాని మీద కామెంట్ చేయొచ్చు. Thank you.